ఈ వీడియో వీక్షిస్తున్న దేవుని పిల్లలందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, ఈ వీడియో మీ ముందుకు తీసుకురావడానికి గల కారణం ఏమిటంటే, మారుమూల గిరిజన ప్రాంతంలో దేవుని పరిచర్య చేస్తున్న పాస్టర్ ప్రవీణ్ గారు చూడండి, ఒక గ్రామానికి ఆరాధనకి వెళ్తున్న సందర్భం. ప్రియులారా, ఆ గ్రామానికి వెళ్ళాలంటే అడవుల మధ్య, కొండల మధ్య కాలినడకన మరి ఇటు రీతిగా నడుచుకుంటూ వెళ్ళడము జరుగుతుంది. ప్రియులారా, ఇది చాలా భయంకరమైన అడవి. ఏ మనుషులు ఉండరు, ఏ మనుషులు కనిపించరు. దేవుని పని నిమిత్తమై ఎంత దూరమైనా ఇటు రీతిగా ఒంటరిగా మరి పాస్టర్ ప్రవీణ్ గారు ప్రయాణం చేయడము జరుగుతుంది. ప్రియులారా, మరి ప్రయాణం చేయడానికి ఎటువంటి బండి సౌకర్యం లేకపోయినా, ఎటువంటి ఎవరు ప్రోత్సాహం లేకపోయినా మరి ఎంతో ప్రయాసతో, భారంతో దేవుని పని చేయడము జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో వీక్షిస్తున్న దేవుని బిడ్డలారా, మరి ఇటు రీతిగా మారుమూల గిరిజన ప్రాంతంలో ఎంతో భారంతో, ఎంతో కష్టంతో పరిచర్య చేస్తున్న ఇటువంటి దైవ సేవకుల కోసము ప్రార్థన చేయండి, ప్రోత్సాహపరచండి. మరి ఇటువంటి ప్రాంతంలో మీరు మరి దేవుని పని నిమిత్తమై రావాలనుకుంటే మరి కింద ఇవ్వబడిన ఈ ఫోన్ నెంబర్లకు కాల్ చేయండి. మరి దేవుని పరిచర్యలో మాతో కూడా పాలిభాగస్తులుగా అవ్వండి. కాబట్టి దేవుని పిల్లారా, ఇది ఒక ఉదాహరణగా మాత్రమే చూపిస్తున్నాము. ఇలాగా మేము అనుభవించిన సంఘటనలు ఎన్నో కలవు. కాబట్టి ప్రియులారా, మరి మీ అనుదిన ప్రార్థనలో మా పరిచర్య నిమిత్తమై మరి జ్ఞాపకం చేసుకుంటారని, అలాగే మమ్మల్ని ప్రోత్సాహపరుస్తారని కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.